హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. 2 డేస్ అయిపోయింది కదా, వీడియోస్ అయితే ఏం పోస్ట్ చేయలేదు. ఫుల్ బిజీ అయిపోయినామబ్బా. అవుననుకుంటారా? అంత బిజీ ఏం కాదులేండి, కొంచెం బిజీగా ఉన్నామన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే లైక్ కూడా చేయండి ఖచ్చితంగా. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ ఇచ్చి వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే ముందుకెళ్తాయంట వీడియోస్. చూసే వాళ్ళు ఎవరు లైక్ చేయట్లేదు, అందుకే వీడియోస్ ఎక్కువ పోవట్లేదు ఈ మధ్యాహ్నం అవి. దయచేసి లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి ఇంకా టెంకాయలు కొడుతుంది ఇంద్రా స్వామి అనుకుంటున్నారు కదా, చిన్న ముక్కుబడి అదైతే తీర్చుకుంటున్నాం. శనివారం రోజు అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. సిద్దిపేటలో ఉంది, చాలా ఫేమస్ టెంపుల్ అని నేను అనుకుంటున్నా. నాకైతే మంచిగానే అనిపించింది టెంపుల్ అయితే, చాలా బాగుండింది. ఏం ముక్కుబడి ఎందుకు తీర్చుకుంటున్నా అన్నదైతే చెప్తాను ఈ వీడియోలో. నాకు ఆ టెంకాయ కొట్టడమే రాదు. అది కాక కొంచెం చిన్న టెంకాయలు కదా, లావుగా ఉన్న టెంకాయలు అయితే కొంచెం పగులుతాయి, కానీ ఇవి అస్సలు రావట్లేదన్నమాట. చాలా గట్టిగా ఉన్నాయి. వాటికి తోలు కూడా సరిగా తీయలేదన్నమాట టెంకాయకి. ఇంకా కష్టంగా అనిపిస్తుంది మాకైతే. 101 టెంకాయ అయితే ముక్కున్నాను నేను దేవుడికి. చెప్తే రీజన్ సిల్లీగా ఉంటుంది, బట్ మీకు తెలియాలి కాబట్టి ఖచ్చితంగా రీజన్ కూడా చెప్పాలని అయితే అనుకుంటా ఉన్నాను నేను. ముక్కుబడి ముక్కిందేమో నేను, కానీ ఆ ముక్కు తీర్చుకుంటుంది అక్కడ మా బావ అనమాట. చాలా నవ్వొచ్చింది మా బావకైతే, ఎందుకే నాకు ఈ కష్టం, నా కోసం ముక్కొని నాతోనే అన్ని టెంకాయలన్నీ కొట్టించినావు అని చెప్పేసి. 101 టెంకాయలో నేను కొట్టింది ఓన్లీ 11 టెంకాయలు మాత్రమే అనమాట. మొత్తం మిగతా 90 టెంకాయలు మా బావనే కొట్టినాడు. ఏం జరిగిందంటే, ఇంతకుముందు 2 మంత్స్ అనుకుంటా, 3 మంత్స్ కిందట నేను ఊరు వెళ్ళినప్పుడు మా బావ ఒక 2 అవర్స్ ఫోన్ లిఫ్ట్ చేయలేదనమాట. అసలు సిగ్నలే అందుకోలేదు. ఏం జరిగిందంటే, ఆయన మొబైల్లో ఇంకొక సిమ్ ఉన్నింది, అది వాడట్లేదు, చాలా రోజులు అయిపోయింది అనమాట. అసలు గుర్తే లేదు నా మైండ్లో ఇంకొక సిమ్ ఉన్నింది మా బావ ఫోన్లో అని. ఒక జియో నెంబర్కి ఫోన్ చేస్తే ఒక వేరే సిమ్ పనిచేయదనమాట, ఎయిర్టెల్ అలా అనమాట. నాకు తెలియక నేను చాలా టెన్షన్ పడ్డా. ఎందుకనంటే మా ఆయన గంటకోసారి ఫోన్ చేస్తూనే ఉంటాడు, నైట్ టైం అయినా 9 వరకు చేస్తాడనమాట. తర్వాత ఇంకా నిద్రపోతాడు కదా, ఆయన టీవీ చూస్తూ ఉంటాడు. నాకు అదొక టైం అనమాట, 8 కల్లా ఇంటికి వస్తాడు, ఫోన్ చేస్తాడు, 9 కంతా తిని పడుకుంటాడు అని చెప్పేసి. నేను 8 నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాను అనమాట. 8 కూడా కాదు, 7:30 నుంచి చేస్తూ ఉన్నా. 9, 9:30 అయినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. చాలా భయపడినాను. అప్పుడు కొంచెం సిచ్యువేషన్ బాగాలేదనమాట, ఆయనకి హెల్త్ అంతా బాగాలేదు, కొంచెం బాగాలేదు బాగాలేదు అంటా ఉన్నాడు. కానీ మా పరిస్థితి ఏంటంటే, నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండాల్సి వచ్చిందనమాట ట్రీట్మెంట్ పర్పస్. నేను బావ అయితే ఇక్కడ ఉన్నాడు కదా, ఇంకా భయపడి దేవుడికి దండం పెట్టుకున్నాను అనమాట, వెంకటేశ్వర స్వామికి. మా బావకి హెల్త్ బాగుండాలి, మంచిగా ఉండాలి, మేమిద్దరం కలిసి గుడికి వచ్చి టెంకాయ అయితే కొడతా 101 మొక్కున్నా. చాలా సిల్లీగా అనిపించింది కదా మీకు రీజను, అయినా పర్వాలేదు, మా బావ కోసం అయితే నేనైతే అలా మొక్కున్నాను అనమాట. చాలా భయం అనిపించింది. దానివల్ల మా బావ ఫ్రెండ్స్ అందరినీ కూడా గజిబిజి చేసిన అనమాట. టెన్షన్తో నేను నాకు ఒక్క కామన్ సెన్స్ లేకుండా చేసినానంట. మా బావ చాలా సీరియస్ అయ్యాడనమాట. ఇంకొక సిమ్ ఉండింది కదా, దానికి ఫోన్ చేయొచ్చు కదా అన్న ఇది లేదనమాట. అదొక్కటే మైనస్ పాయింట్. ఇంకా అందరికీ ఫోన్ చేసినా నా దగ్గర ఎవ్వరి నెంబర్లు లేవు, ఒక్కరి నెంబరే ఉండిందనమాట. ఆ అన్నది మా ఊరు దగ్గరే. ఆ అన్నయ్య ఫోన్ చేస్తే వీళ్ళ నెంబర్ వాళ్ళ నెంబర్ అని ఇద్దరు ముగ్గురు నెంబర్లు ఇప్పించుకొని మా ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఫోన్ చేసి మాట్లాడడం జరిగిందనమాట. మా బావ దర్జాగా కాలు మీద కాలేసుకొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడంట. వాళ్ళ సార్ ఎవరో పాత ఫ్రెండ్ అనమాట. ఫోన్ చేసింది అంటే డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకుంటా ఉన్నారంట ఇద్దరు. అది జరిగిందనమాట. నేను చిన్న మిస్టేక్ చేసిన, బట్ ఏదానికైనా మనం మొక్కున్నామంటే ఆ మొక్కుబడి ఖచ్చితంగా తీర్చుకోవాలి కదా. నేనైతే మొక్కుబడి తీర్చుకున్నాను అనమాట. 101 టెంకాయ నేనెక్కడ తీర్చుకున్నా, మా బావే కదా పాపం టెంకాయలన్నీ కష్టపడి కొట్టాడు. నేను కొట్టిన తర్వాత 9వ టెంకాయకు ఎప్పుడో చేతికి గాజు పగిలిందనమాట. అది కుచ్చుకొని ఉంటే బ్లడ్ వచ్చేది. ఇంకా భయపడినాడు, వద్దు నీకు చేత కాదు టెంకాయ కొట్టేదని చెప్పి నేను కొడతలేరా అని కొట్టినాడు అనమాట. మొత్తానికైతే మొక్కుబడి తీర్చుకున్నామండి. చాలా సంతోషంగా అనిపించింది. అది శ్రావణ మాసంలో అయితే తీరిందనమాట. పోయిన నెల వచ్చిన ఇంటికి అప్పుడే మొక్కుబడి తీర్చుకోవాల్సిందే, నాకు కుదరలేదనమాట. కొంచెం హెల్త్ అట్లా బాగా కుదరలేదు నాకు. మొత్తానికైతే అయిపోయిందనమాట. మా బావ నా డబ్బులు బొక్క మళ్ళీ నాకే పని చెప్పినావు నువ్వు అని అయితే అన్నాడు. డబ్బులు ఆయనవే కావచ్చు, కానీ మొక్కుబడి అయితే తీర్చుకోవాలి కదా, దేవుడి దగ్గర వెనకాడకూడదు అదైతే అనుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సిల్లీగా అనిపించిందా లేదంటే నాకు ఒక నిజమే కదా కొంచెం భయపడ్డానని మీరు కూడా నమ్ముతారా? మా బావ అయితే సిల్లీగా తీసుకున్నాడు. మా నాన్న మా అమ్మ వాళ్ళు మాత్రం నేను ఏడ్చేసరికి బావ చాలా భయపడ్డారనమాట. ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు, ఏమైందో అన్న టెన్షన్లో. తల్లిదండ్రులు కాబట్టి ఆ మాత్రం ఉంటుంది, పక్కన వాళ్ళకి ఎందుకుంటుంది చెప్పు, సిల్లీగానే అనిపిస్తుంది ఎవరికైనా కానీ. నాకైతే నా వరకు నా పర్సన్ కాబట్టి నా వాళ్ళు బాగుండాలనుకుంటా కాబట్టి ఎవరైనా నాకు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే చాలా టెన్షన్ దడబుడుతుంది అనమాట, ఏమైందో ఫోన్ లిఫ్ట్ చేయలేదని. ఇక్కడ ఉంటే అమ్మ వాళ్ళ మీద టెన్షన్ ఉంటుంది. మా అమ్మ ఫోన్ మాట్లాడకపోయినా ఎత్తకపోయినా కూడా టక్క టక్క చేస్తూనే ఉంటా. మా నాన్నకి, మా తమ్ముడికి, అమ్మకి అందరికీ చేస్తూ ఉంటా కంటిన్యూగా. అది అక్కడుంటే బావ మీద టెన్షన్, అయ్యో బావ ఒక్కడే ఉన్నాడు కదా, ఏం తింటున్నాడు, ఎలా ఉంటున్నాడు అని. ఇలాంటి సిచ్యువేషన్ ఎవ్వరికీ రాకూడదబ్బా, చాలా బాధ అనిపిస్తుంది ఇలాంటి పరిస్థితులు. మొత్తానికైతే అదండి నా మొక్కుబడి విషయం చెప్పినా. ఖచ్చితంగా కామెంట్ చేయండి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటని తెలుసుకోవాలి. ఎందుకనంటే బావ చాలా సిల్లీగా తీసుకున్నాడు అనమాట. మీరు ఎలా తీసుకుంటారన్నది నాకు తెలియాలి. ఇక్కడ ఉదయాన్నే ఇద్దరం బాత్కానే చేస్తూ ఉన్నాము. వీడియో కనిపిస్తావు నువ్వు అని చెప్తా ఉన్నా నేను. బనియన్తో ఉన్నాడనమాట. నేను వీడియో ఆన్ చేయాల అనుకున్నాడు, ట్రైపాడ్ పెట్టుకుంటా ఈడ, ఎందుకంటే బావ వీడియో తీయడు, ఎప్పుడో ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు బంగ పోతే మాత్రమే వీడియో తీసాడు అనమాట. లేదంటే రోజు తీయడు వీడియో బావ. నేనే తీసుకోవాలి. ట్రైపాడ్ అయితే సెట్ చేసుకున్నా, వంట చేస్తూ ఉన్నా అనమాట. ఉదయాన్నే టెంపుల్కి వెళ్ళాలన్నమాట. అది ఏంటి అన్నది మళ్ళీ మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. ఆ టెంపుల్కి వెళ్ళేలోపు మేమైతే ఎన్ని పనులు చేసుకున్నామంటే చాలా. ఎందుకంటే శుక్రవారం వచ్చింది కదా, శ్రావణ శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం రోజు పూజ మామూలుగా ఇంట్లో చేసుకున్నాం. మాకైతే వ్రతం లేదండి. శనివారం రోజు 101 టెంకాయ కొట్టేసి వచ్చినాము. ఈ సండే రోజు అనమాట. మార్నింగ్ అయితే వెళ్ళేలోపు ఇక్కడ పనంతా చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే వచ్చి ఎంత పనన్నా చేసుకొని ఇవ్వండి, మనకు వచ్చిన తర్వాత తినడానికి అన్నం పప్పు లేకపోతే చాలా నీరసం అనిపిస్తుంది కదా. బయట నుంచి టిఫిన్ అంటే నాకు అసలు ఇక్కడ టిఫిన్సే నచ్చవు అనమాట. మా ఇక్కడ కర్రీస్ వేరు, మేము తినే అక్కడ కర్రీస్ వేరు, నాకు అందుకే నచ్చదు. ఇక్కడ పల్లి చట్నీ చేస్తున్నా.
పల్లి చట్నీ అంటే ఏంటి, చింతపండు చింతతొక్కు అంటారు కదా, చింతకాయ తొక్కేసి పచ్చడి అయితే చేసి పెడతా ఉన్నా. మధ్యాహ్నం వచ్చిన తర్వాత వేడిగా రైస్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అబ్బా ఈ చింతకాయ తొక్కు పచ్చడి అయితే. ఎలా చేసుకుంటా అన్నదైతే వీడియో తీస్తూ ఉన్నాను. అంతలోపు మా బావ బూజంతా కొట్టేసినాడు. ఎందుకంటే నేను కొంచెం హైట్ తక్కువ కదా, నాకైతే బూజు పైన అందదనమాట. కిందంతా షెల్ఫ్లో అదంతా నేను క్లీన్ చేసేసినాను. బావ అయితే పైన కొంచెం అలా అయితే కొట్టించాడనమాట. మగవాళ్ళు కొడతారా అని అనుకోవచ్చు, ఏం చేద్దాం చెప్పండి, మేమైతే 3 అడుగులే ఉన్నాము, వాళ్ళు ఏమో కొంచెం ఎత్తుగా ఉన్నారు కాబట్టి హెల్ప్ చేయాలి కదా, అందుకని చెప్పి కొంచెం కొంచెం కొట్టించాడు. నేను ఏదైనా స్టూల్ వేసుకొని అందుకున్నా కానీ కింద పడతానేమోనన్న భయంతో ఆయన అయితే కొంచెం అలా అలా హెల్ప్ అయితే చేశాడు. మా ఆయన మాత్రం నాకు బాగానే హెల్ప్ చేస్తాడు అబ్బా, అందరిలాగా చేయకూడదు మేము మగపిల్లలం అనేది ఏమీ లేదు. నాకు ఏదైనా కొంచెం ఇబ్బందిగా ఉంది నేను చేయలేను బావా అని అంటే నాకైతే హెల్ప్ అయితే చేశాడు. ఈ మధ్యకాలంలో అందరూ చేస్తున్నారులేండి, కొంచెం చదువుకున్నారు కాబట్టి అందరికీ అంటే పాతకాలం వాళ్ళు మేము చెయ్యము, వీళ్ళే చేయాలి ఈ పని అన్నది ఉన్నది. ఇప్పుడు అట్లా ఏమీ లేదు, ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తూనే ఉన్నారు, వింటూనే ఉన్నాం కదా. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డలన్నీ కట్ చేస్తున్నా. ఎలా చేస్తామంటే ఫస్ట్ పల్లీలు కొన్నే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ అవన్నీ వేయించేసుకుంటాం అనమాట ఆయిల్లో. వేగిన తర్వాత అవన్నీ మిక్సీ పట్టేసుకోవడమే. టమాటా పళ్ళు కూడా వేసుకోవాలి, 2 3. చింతపండు వేయకుండా చింతపండు ప్లేస్లో చింతతొక్కు అయితే వేసుకుంటాం, 2-3 స్పూన్లు అయితే. చింతతొక్కు మేమైతే కొనలేదు. మా హస్బెండ్ మొన్న ఊరు వెళ్ళారు కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, వాళ్ళ పెద్ద వదిన అనమాట, ఆమె పెట్టి పంపించింది. ప్రతి సంవత్సరం పంపిస్తూ ఉంది, పోయిన ఇయర్ కూడా మాకు పంపించింది. అది ఎక్కువ మేము నిల్వ చేసుకున్నాం కానీ తినలేదన్నమాట. నాకెందుకో అప్పుడు అంతగా తెలియదు దాంతో చట్నీ బాగుంటుందని చేయలేదన్నమాట, వదిలేసిన. ఒకసారి మా అమ్మ చేసింది బాగుంది కదా అని నేను కూడా ట్రై చేస్తా ఉన్నా, ఇష్టంగా మారిందనమాట. ఏదైనా కొత్తగా ట్రై చేస్తే నచ్చితే అంత ఈజీగా వదిలిపెట్టాం కదా ఎవరిమైనా కూడా. నేను కూడా అంతే నచ్చిందనమాట, చేస్తూ ఉన్నాను. మా బావకైతే చాలా ఇష్టము ఈ చట్నీ అయితే. ఆయన సొంతంగా కూడా చేసుకొని తింటాడు ఈ చట్నీ, ఏం అవసరం లేదు ఇంకా వంటలని అంటాడనమాట. కానీ ఎక్కువ తినకూడదు కదా. వాళ్ళైతే పంపించారబ్బా. నాకైతే అక్క అవుతుంది, పెద్ద అక్క అవుతుంది, తోడుకోళ్ళు అనమాట బామ్మ. సొద్దలు కూడా పంపించారు ఊరు నుంచి. ఒక వీడియో చేద్దాం అనుకున్నా, పంపించినట్టు చూపిద్దాం అనుకున్నా, బట్ నాకైతే వీలవ్వలేదు. అప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాను కదా. సొద్దలు ఏమంటారు వట్టి తునకలు కూడా వేసింటి కదా, అవి కూడా వాళ్ళే పంపించినారనమాట. వాళ్ళు ఏదో మరి నాకు దాని గురించి వివరంగా తెలియదు కానీ వాళ్ళకి ఎలా వచ్చాయి ఏంటిదని వాళ్ళ కూతుర్లకు కూడా పంపించింది అనమాట. అలాగే ఈయనకు కూడా ఇచ్చి పంపించారు తీసుకోమని చెప్పేసి. అదే చెప్తున్నా కదా, మాకు ఏదైనా కొంచెం సహాయం, మాట సహాయం కానీ ఏదైనా సహాయం చేసేదంటే వీళ్ళ పెద్దన్న వాళ్ళు అనమాట బాగా. అందుకే వాళ్ళంటే కొంచెం రెస్పెక్ట్ ఉంది. వాళ్ళు ఏం చెప్పినా కొంచెం వినడం అలా అయితే చేస్తామన్నమాట. మిగతా వాళ్ళతో పెద్దగా మాట్లాడేది అట్లా ఏం లేదు, కొంచెం తక్కువనే. అసలు మాట్లాడలేదనుకోండి, కొంచెం తక్కువనే కాదు. ఇక్కడైతే వంట చేస్తూ ఉన్నా, మా బావ కామెడీ చేస్తూ ఉన్నాడు, నేనేమో నడుములు పోయేలాగా పని చేస్తూ ఉంటే నువ్వేమో వంట దగ్గర కూర్చున్నావా అని. వచ్చిన తర్వాత మళ్ళీ ఆకలి వేస్తుంది అంటాడు కదా అని ముందే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బెడ్షీట్స్ అవన్నీ వేసినామన్నమాట. వాషింగ్ మిషన్ అంటే ఇంతవరకు లేదండి, మొన్ననే రీసెంట్గా తీసుకున్నాడు మా బావ. ఇంతకుముందు నేను చేత్తోనే ఉతికేదాన్ని అన్నీ కూడా. ఈ పోయిన మంతే అనుకుంటా వాషింగ్ మిషన్ ఎవరిదో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదేమో తెచ్చుకున్నాడు ఈయన.
నేనైతే మాత్రం చేత్తో ఉతకడం అలవాటు తప్పిపోయింది. కానీ వాషింగ్ మిషన్లో వేస్తే బట్టలు ఏం అంత నీట్గా నాకైతే అనిపించలేదు. నార్మల్గా చేత్తో వాష్ చేస్తేనే చాలా బాగుంటాయని నాకు అనిపించింది. ఇప్పుడున్న బిజీలో వాషింగ్ మిషనే బెస్ట్ అనిపించింది అనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే ఉదయం సాయంత్రం లైవ్ చేస్తున్నాం కాబట్టి వీడియోస్ కూడా పోస్ట్ సరిగా చేయట్లేదు కదా, దానికి ఇదే మనకు ఏదన్నా హెల్ప్ అవుతుందని అనిపించింది. ఓకే, గ్రేట్. ఇంత మా బావ అయితే నా కోసం కొంచెం ఆలోచించి వాషింగ్ మిషన్ తీసుకొని వచ్చాడు. నాకైతే ఇష్టం ఏం లేదులేండి. బట్టలన్నీ ఉతికి ఆరేస్తుంది అనమాట. 3 డేస్కే చూడండి ఎన్ని పడ్డాయో. మనము శుక్రవారము శనివారము అంతే, ఇంకా 2 డేసే. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఉతికేసరికి లేట్ అయింది. పుట్టకైతే వెళ్తున్నామని చెప్పాను కదా సండే రోజు, అందుకే అన్నీ ఉతుక్కొని వెళ్ళాలంట. మా అమ్మ అయితే చెప్పిందనమాట, నువ్వు ఫస్ట్ ఉతికినా కూడా మళ్ళీ అన్నీ కూడా క్లీన్ చేసుకోమని చెప్పింది. మా అమ్మ చెప్పినట్టే చేస్తుంది అనమాట. ఎందుకంటే మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఇంకా మా అత్తగారు అయితే లేరు కదా. చాలాసార్లు అనుకున్నా నేను, మనకంటూ పెద్దవాళ్ళు ఉంటే ఏదైనా చెప్తే చేసుకుంటాం కదా అని చెప్పేసి. మా ఇంటి ఆచారాలు వేరు, మా బావ ఇంటి ఆచారాలు కొన్ని కొన్ని వేరనమాట. మా అమ్మకి చెప్పిన దాంట్లో కొన్ని ఆచితూచి అయితే చేస్తాం. మా అమ్మ కూడా చెప్పదు, ఎందుకంటే మీ ఆచారాలు వేరమ్మా నాకు తెలియదు అని అయితే అనేస్తుంది, ఏదన్నా మిస్టేక్ అయితే ఏమంటారో అని. ఓకే, మరి ఇంతవరకు వీడియో విన్నందుకు thanks for watching.